హాయ్ ఫ్రెండ్స్, Beth Mooney తన అద్భుతమైన ప్రదర్శనతో పాకిస్తాన్ టీంని చిత్తు చేసింది. ఆస్ట్రేలియా టీమ్ ఇన్నింగ్స్ సగంలో 76 పరుగులకు 7 వికెట్లకు పడిపోయిన తర్వాత 221 పరుగులు చేసి 9 వికెట్లతో పోటీని పెంచుకున్నారు Australia team. Sadia Iqbal Australia opener అయిన అలిసా హీలీని 20 పరుగులకు అవుట్ చేసి ఓపెనింగ్ బ్రేక్ త్రూ ఇచ్చింది. తర్వాత Ramem ఇంకా మిశ్రా పాకిస్తాన్ బౌలర్లు కలిసి ఆస్ట్రేలియా మిడిల్ అండ్ లోవర్ ఆర్డర్లో ఉన్న 5 వికెట్లను తీశారు. నాలుగవ స్థానంలో Beth Mooney ఆడుతూ తన పార్ట్నర్ కిమ్ గార్త్ తర్వాత అలానా కింగ్తో కలిసి ధైర్యవంతమైన లోవర్ ఆర్డర్ పరుగులు సాధించడం ద్వారా సెంచరీ రికార్డును నమోదు చేసింది. Beth Mooney తన ఎదురుదాడి ఇన్నింగ్స్లో 11 బౌండరీలను కొట్టి 114 బంతుల్లో 109 పరుగులు చేసింది మరియు చివరి బంతికి ఫాతిమా సానా చేతిలో అవుట్ అయింది. చివరి 16 ఓవర్లో అలానా కింగ్ తన విధ్వంసమైన స్టైల్లో హాఫ్ సెంచరీ చేసుకుంది. ఆస్ట్రేలియా ఉమెన్స్ మొదటిగా 76 పరుగులతో 7 వికెట్లను పోగొట్టుకున్నా కూడా 222 పరుగుల టార్గెట్ ఇచ్చింది. 222 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో పాకిస్తాన్ టాప్ ఆర్డర్ ఆస్ట్రేలియా పేసర్ అయిన కిమ్ గార్త్ మరియు మేగన్ షట్ చేతిలో 5 వికెట్లు పోగొట్టుకున్నారు. పాకిస్తాన్ ఉమెన్స్ జట్టు కేవలం 36.3 ఓవర్లలో 114 పరుగులు చేసి ఆల్అౌట్ అయ్యి ఆస్ట్రేలియా ఉమెన్స్కి 107 పరుగుల భారీ విజయాన్ని అందించారు. ఇలాంటి మరెన్నో ముఖ్యమైన క్రికెట్ సమాచారాల కోసం మన TELUGU CRICKET ANALYST ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.